అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. నేను సత్యనారాయణ గుడికి వెళ్ళడం జరిగింది. ఇది మాదారం వెంకిర్యాలలో ఉంటుంది, ఘట్కేసర్ మండలం. కానీ చాలా బాగుంది. అది ఎనిమిది సంవత్సరాల క్రితము ప్రారంభించబడిన గుడి. అక్కడికి వెళ్ళి ఆ పంతులతోటి సంభాషించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన పూజల గురించి, ఆ స్వామివారి వైభవం గురించి, ఆ స్వామివారి దగ్గర వచ్చేసినటువంటి పూజల గురించి అవన్నీ కనుక్కోవడం జరిగింది. ఇప్పుడు అక్కడికే వెళ్ళాము. ఆ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాము, చూడండి.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. ఇక్కడ లక్ష్మీనారాయణ గుడి ఉంటుంది, చాలా బాగుంటది. అక్కడికి వెళ్ళబోతున్నాను. ఆడ వెళ్ళిన తర్వాత కలుద్దాం.
ఈ సత్యనారాయణ గుడి విశిష్టత ఏంటంటే, కార్తీక మాసంలో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. కాలసర్ప దోషాల నివారణకు పూజలు కూడా చేయడం జరుగుతుంది. అలానే శ్రావణ మాసంలో కూడాను పూజలు ప్రత్యేకంగా జరుగుతాయి. శ్రీ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయము మాదారం ఎంకిర్యాల రోడ్ ఘట్కేసర్ మండలంలో ఉంటుంది. ఇది హైదరాబాద్కి ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల పరిధిలో వస్తుందండి. మనము సత్యనారాయణ వారి దేవాలయంలోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చెట్లు ఒక అడవిలో ఉన్నట్టే ఉంటుంది. అడవిలో ఉన్నటువంటి ఆ దేవాలయము ఘట్కేసర్లో ఉన్నటువంటి మహాభక్తుడు ఎనిమిది సంవత్సరాల క్రితము దీన్ని నిర్మించాడంట. అక్కడ ఉన్నటువంటి పంతులు గారు చెప్పడం జరిగింది. అతనితోటి ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను. కాకపోతే ఆయనకు తెలుగు రాదు, హిందీ వస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక అనుభూతి పొందడం జరుగుతుంది ఈ దేవాలయం దర్శనం చేసుకున్నాక. ఇక్కడ ఎడంవైపు మీరు చూస్తున్నది నవగ్రహాలు. అలానే కుడివైపు కూడా ఆంజనేయ స్వామి గుడి ఆలయం ఉంటుంది. ఇంకా ఇది మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి ఆలయం. ఇంకా ముందుకెళ్తే ఇదేనండి మెయిన్ సత్యనారాయణ వారి దేవాలయం. ఇది బయట నుంచి ఫెన్సింగ్ తోటి ఉన్నది కదా, ఐరన్ తోటి. ఈ కోతుల వల్ల దాన్ని లోపలికి రాకుండా అలా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మూల విరాట్ వచ్చేసి ఆ లోపల ఉంటాడు, చూడొచ్చు. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయినాము. ఎడంవైపు గణపతి వారి ఆలయము, అలానే మనకు మూల విరాట్ శ్రీ సత్యనారాయణ స్వామివారు. అవునండి, చాలా బాగుంటుంది. ఎంతో ప్రశాంతమైన స్వామివారు మనల్ని దీవెనలు అందిస్తున్నట్టుగానే ఉంటుంది. అలానే ఎడంవైపు కుడివైపు సారీ కుడివైపు వచ్చేసి రమ రమాదేవి అమ్మవారికి రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి అనడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ వ్రతాలు, స- సత్యనారాయణ సంబంధించిన ఆ నోములు ఇలాంటివి చేయడం జరుగుతుంది అంట చాలా స్పెషల్గా. ఎదురుగా ఉన్నటువంటి ఆ స్వామివారి ఎదురుగా ఈయన గరుడు గరుడ వారు, గరుడు భగవాన్ వారు. అలానే చూడండి ఎంత ప్రశాంత్, ఎంత బాగుందో. అక్కడ ఉన్నటువంటి పంతులు గారితో ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఆ పంతులు గారికి తెలుగు రాదు, హిందీలోనే మాకు వివరించడం జరిగింది. కాకపోతే మీకు ట్రాన్స్లేషన్ ఏంటంటే ఇక్కడ కాలసర్ప దోషాలకి కార్తీక మాసంలోని వ్రతాలు కూడా చేశారంట స్పెషల్గా, ప్రత్యేకంగా పూజలు. అలానే శ్రావణ మాసంలో కూడా ప్రత్యేకంగా చేయబడతాయంట పూజలు. ఈ జూన్ జూలైలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయని చెప్పడం జరిగింది.
तो भक्त ये घटकेसर घटकेसर मादाराम विलेज में है, ये मंडल घटकेसर मंडल में ही मादाराम है। तो इधर एक बने हैं, बहुत पावरफुल है। सत्यनारायण स्वामी का मंदिर इधर किधर भी नहीं है। तो लोग भक्त लोग आते रहते हैं दर्शनों के लिए, एनी टाइम हमेशा खुला रहता है। और मॉर्निंग में सिक्स से ट्वेल्व थर्टी तक ऐसा है, ये सायंकाल में फाइव थर्टी से सेवन थर्टी तक ओपन रखते हैं।
కబ్ ఇనాగ్రేషన్, కబ్ విశిష్ట ఎప్పుడు కబ్
और ये पूरा इसका साल में एक बार ब्रह्म उत्सव पूजा होता है जून मंथ में, जून जुलाई का तिथि के अनुसार से ऐसा होता है। ये घटकेसर का ही ओनर है कृष्णा सेठ, वही बनाए हैं इसको, मंदिर का स्थापना किए हैं।
ఈ ఉత్సవం ఉత్సవం కబ్
उत्सवम जून का, जून जुलाई का कोई ऐसा तिथि आता है, सप्तमी अष्टमी नवमी, ये तिथि में इनका ब्रह्म उत्सव बहुत बड़ा इधर मनाया जाता है। अन्नदानम पूजा हवन सब, नवग्रह पूजा हवन सब किया जाता है इधर, वो बड़ा पूजा होता है। व्रत कथा के लिए आप कभी भी, कोई भी भक्त कभी भी आके इधर कर सकते हैं एनी टाइम।
స్పెషల్ పూజ
ये स्पेशल पूजा वही कार्तिक मासम में ज्यादा होता है, क्योंकि सत्यनारायण स्वामी का मंदिर है तो कार्तिक मासम विशेष है कि विशेष कार्तिक मासम, श्रावण मासम ऐसा आते रहता है पूजा, सत्यनारायण व्रत कथा, गाड़ी पूजा, नवग्रह। इधर देखिए सत्यनारायण स्वामी का रमा सहिता सत्यनारायण, उधर रमा माता है, गणपति हैं, गरुड़ है, नवग्रह है, अंजन्या स्वामी है। तो इधर मतलब व्रत पूजा के लिए हमेशा कभी भी कोई भी भक्त आके करा सकते हैं।
ఓకే. విశిష్టత ఆయన భగవంతుడు కోరిన భక్తులు ఎవరైతే వస్తారో వారికి కోరిన కోరికలు తీరుస్తున్నారు.
शनिवारम शुक्रवारम भक्त तो कभी भी आ सकते हैं कि कभी ऐसा कुछ भी नहीं है, कभी भी आते रहते हैं।
ఓకే ఓకే. ఆయన మంచిగా చూపిస్తాడు ఆయన బాగా మహిమలు దీవెనలు భగవాన్.
वो भगवान भगवान बहुत अच्छे प्रतिमा तो आप देखिए, थोड़ा जूम करिए और एकदम अति सुंदर है भगवान का, तो आप देख सकते हैं बहुत पावर।
दारं गगनं सदृशं मेघवर्णं शुभांगं लक्ष्मीकान्तं कमलनयनं योग विद्यानगम्यं वन्दे विष्णु सर्वलोकैकनाथं। नारायण भगवान की जय। ओम शांति शांति भवतु। मंगलम भगवान विष्णु మంగళం గరుడ।
ఇక్కడ ఉన్నటువంటి వెంకిర్యాలలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి గుడి దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత విశేషాలు మా పంతులు, ఇక్కడ ఉన్నటువంటి పంతులు పేరు పేరు నా నా సత్ సత్యనారాయణ స్వామి దేవుని పేరు పెట్టుకున్నాడు.
नाम सत्यनारायण स्वामी का हिसाब।
ఈయన సేవలో మునిగిపోయిండు. ఈయనకు అంతా మంచిగా జరుగుతుంది. వచ్చిన భక్తులకు కోరికలు తీర్చే భగవంతునిగా పేరు కూడా పొందడం జరిగింది. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల వాతావరణము, ఇక్కడికి వచ్చిన వాతావరణం మీకే తెలుస్తుంది. మన మనశ్శాంతిగా ఉంటుంది. ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. దర్శనం బాగా జరిగింది, బాగుంది. మీరు కూడా రండి. ఇది వచ్చేసి మాదాపూర్లో ఉంటుంది, మాదాపూర్ అంటారు. ఈ ఘట్కేసర్ మండలం మాదాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఈ లక్ష్మీనారాయణ టెంపుల్. నేను దీని లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకే, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.